తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మరి రాష్ట్రంలో మంత్రివర్గంలో కొనసాగుతున్న మంత్రులందరికీ, మరి రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీల అధినేతలకు, ఈ రాష్ట్రంలో చట్టసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజాప్రతినిధులందరికీ, మరియు ఏదైతే ప్రభుత్వ సలహాదారులకు, పార్టీల మేధావులకు అందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. విషయం ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఉన్నది, ఈ యొక్క నిబంధనను రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయాలి. రద్దు చేసి మాకు సైతం మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఇద్దరు మించి పిల్లలు కలిగిన ఏదైతే రాజకీయ పార్టీలలో పార్టీల జెండాలు మోస్తూ పార్టీ కార్యక్రమాలు చేస్తూ పార్టీ పట్ల, పార్టీ అధినేతల పట్ల, పార్టీ నాయకుల పట్ల విశ్వాసం, విధేయతో విధేయతతో పార్టీ పనులు చేసే వారికి గ్రామీణ ప్రాంత ఎన్నికలలో పోటీ చేసే సౌభాగ్యం ఈ ఈ యొక్క చట్టం, గ్రామీణ ప్రాంత చట్టం ఇరవై ఒకటి బై త్రీ సెక్షన్ పంతొమ్మిది వందల తొంభై ఐదు చట్టాన్ని గ్రామీణ ప్రాంత ఎన్నికల్లో ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వారికి పోటీ చేసే విధంగా ఈ చట్టాన్ని రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జనాభా నియంత్రణ కొరకు అప్పటి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జనాభా నియంత్రణ కొరకు తెచ్చిన ఈ యొక్క చట్టాన్ని ఏదైతే ముప్పై సంవత్సరాలు అయింది, కాలక్రమేణా ఆనాటికి ఈనాటికి పరిస్థితులు ఏదైతే భిన్నంగా ఉన్నాయి. ఎందుకంటే దేశ రాష్ట్ర జనాభా తగ్గుతూ జనాభా జనాభా గ్రోత్ తగ్గడం వల్ల, జనసాంద్రత తగ్గడం వల్ల రాబోయే రోజుల్లో ఏదైతే ఉత్పాదక ఉత్పాదకత తగ్గి పెను ప్రమాదం వాటిల్లే పరిస్థితులు ఉందని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో నాటి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పట్టణ ప్రాంతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నిబంధనను రద్దు చేయడం జరిగింది, ఏదైతే ఇద్దరు పిల్లల నిబంధన. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒకే విడతలో పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాలలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతే ఇద్దరు పిల్లల నిబంధన ఏదైతే ఉందో దాన్ని తొలగించి జనాలను అంటే పిల్లలను కనండి అని హితబోధ చేస్తూ దేశ విదేశాల్లో తిరుగుతూ పిల్లల్లో జన సాంద్రత తగ్గుతుందని చెప్పి పిల్లలను కనండి అని రాష్ట్ర ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనే కాకుండా వివిధ రాష్ట్రాలలో అపర మేధావులైన ఈ జనాభా పైన జనాభా సెన్సెక్షన్ కూడా జనాభా తగ్గుతున్నది, జాగ్రత్త పడండి, పిల్లలను కనండి, నేటి యువత పిల్లల కనడంలో దూరం అవుతున్నారు, పెళ్లి చేసుకోవడంలో దూరం అవుతున్నారు, సాంపర్క జీవితాన్ని కూడా దూరం అవుతున్నారు. అట్లా కావద్దు, రేపు మనకు పెను ప్రమాదం వాటిల్లే పరిస్థితి ఉందని ఇవాళ ఎలక్ట్రానిక్ ప్రింట్ మాధ్యమాలు బాహటంగా చెప్తున్న క్రమంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు పిల్లల నిబంధన గ్రామీణ ప్రాంతంలో ఉండడం అనేది సబబు కాదు. కనుక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను గత ఐదారు